వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వాస్తవాన్ని తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కారుమంచిలో జరిగినటువంటి వాస్తవాలు ఏమిటి అనే దాన్ని కప్పిపుచ్చుతూ మాజీ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు గారు రకరకాల కథనాలు అల్లుతా ఉన్నారు. వాస్తవం ఏందంటే ఇప్పుడు వినాయక చవితి అనేది నియోజకవర్గం మొత్తం కూడా చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా కారుమంచిలో కూడా రెండు వర్గాలు చేసుకుంటా ఉన్నాయి. ఆ వర్గాలు కాకపోతే వైసీపీ అని ఒక ఒక ముఠ అంటారు, లేకపోతే టీడీపీ అని ఒక ముఠ అంటారు. జరిగిన వాస్తవం ఏంటి? రెండవ తేదీన వైసీపీకి సంబంధించినటువంటి వినాయకుడి విగ్రహాన్ని ఊరేగింపు చేసుకుంటూ పోలీసు బందోబస్తుని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎక్కడ సంఘటన జరగకుండా ఉండేదాన్ని వాళ్ళు బ్రహ్మాండంగా ఊరేగింపు చేసుకున్నారు, నిమజ్జనం చేసుకున్నారు. అదేవిధంగా నాలుగో తేదీ వచ్చే వరకు ఏదైతే ఇప్పుడు అంటున్నారో టీడీపీ వర్గానికి సంబంధించినటువంటి వారు నిమజ్జనానికి కూడా పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేశారు. రెండవ తేదీనైతే ఎలాంటి సంఘటన జరగల, కానీ నాలుగో తేదీ వచ్చే వరకు రకరకాల సంఘటనలు జరిగాయి. దీని కారణం ఏంటి? ప్రశాంతంగా పోయేటటువంటి నిమజ్జన కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేసేదానికి కొంతమంది మందు దాగి రకరకాలుగా దుర్భాషలాడుతూ ఆ కార్యక్రమం పూర్తి చేసుకునే సందర్భంలో అయిపోయిన తర్వాత ఆ సురేష్ అని ఉన్నాడు టీడీపీ కార్యకర్త, ఆ అబ్బాయిని వెనక వచ్చి తలకాయ పగలగొట్టారు. దానికి స్పందించినటువంటి టీడీపీ నాయకులు కానీ ఆ పెద్దలు మరి ఎర్మాస్ కోటేశ్వరరావు గారు కూడా అసలు వాస్తవంగా ఏం జరిగింది, ఎందుకు ఇది చేశారని ఒక పోలీసులను అడగటం జరిగింది. పోలీసు వారు ఏం చెప్పారు? దీని మీద మేము సమగ్రంగా వెంటనే విచారణ చేస్తాం, మీరు నిమజ్జనం చేసుకోండి అంటే పోలీసు వారి మీద ఉన్నటువంటి గౌరవంతో వీరు ఈ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసుకొని పోయి ఎవరింట్లో వాళ్ళు కొనుక్కున్నారు. తరువాత విచారణ చేసినప్పుడు ఇక్కడ ఏదైతే సురేష్ అనే వ్యక్తిని కొట్టారో ఆ కొట్టినటువంటి వారిని పోలీసులు వెళ్ళి తీసుకొచ్చే క్రమంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, కారాలు తీసుకుని పోలీసుల మీద దౌర్జన్యాన్ని తిరగడం జరిగింది. ఇది వాస్తవం. పోలీసు వారి మీదకే దౌర్జన్యానికి జరిగినప్పుడు ఒక నిందితుడిని తీసుకొచ్చేటప్పుడు సర్ది చెప్పాల్సినటువంటి నాయకత్వం అక్కడ దానికి వ్యతిరేకంగా పోలీసు వారి మీద కారాలును రోకల బండలు తీసుకుంటే పోలీసు వారు ఊరుకుంటారా? తప్పనిసరిగా పోలీసు వారు ఎవరైతే సురేష్ని తలకాయ పగలు కొట్టారో ఆ వ్యక్తులను తీసుకొచ్చే దాంట్లోనే ప్రయత్నం చేశారు. దాంతోపాటు ఇరు వర్గాల కూడా ఎవరైతే జరిగిందో ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇందులో ఆశ్చర్యం ఏంటంటే ఇళ్లల్లో పనుకున్నటువంటి టీడీపీ వాళ్ళ మీద ఈ రోజు మహిళలతో సహా కేసులు పెట్టారు. ఇది ఎక్కడ విచిత్రం? అదేవిధంగా ఊరు ఇబ్బందులు లేవయ్యా. ఈ సంవత్సరం కూడా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా నాగార్జున సాగర్ ఇంత ముందు నిండలా, బ్రహ్మాండంగా ఆగస్టు నెలలోనే బ్రహ్మాండంగా నాగార్జున సాగర్ నిండింది. మన రైతులకు చాల్లోకి నీళ్లు వచ్చినాయి. అన్ని రకాలైనటువంటి ఎరువులు ఈ రోజున అందుబాటులో ఉన్నాయి. వినుకొండ నియోజకవర్గంలో కూడా ఆగ్రోస్ కేంద్రాల ద్వారా, సొసైటీ ద్వారా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే ధరలు నిర్ణయించిందో ఆ ధరలకే ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఉన్న వాస్తవాన్ని తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఒకే ఒక పదం అండి, ఊత పదం మాట్లాడితే లోకేష్ గారు, పవన్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, కూటమి, రెడ్ బుక్ రాజ్యాంగం. రైతులు యూరియా ధర పడినా రెడ్ బుక్ రాజ్యాంగమే. ప్రతిదానికి రెడ్ బుక్ రాజ్యాంగం తెస్తే ఎట్లండి? మన గత ఐదేళ్ళు ఏం జరిగిందండి? చంద్రబాబు గారిని ఎప్పుడన్నా ఏ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానిచ్చారా? పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడన్నా హోటల్ నుంచి బయటికి రానిచ్చారా? ప్రజలకు ఎవరికి తెలియదు. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్ట్ చేశారు ఇది అంటే నీ ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారం చేసి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి ప్రజలకు ఇబ్బంది కలిగి చేస్తా ఉంటే హౌస్ అరెస్ట్ చేయక ఏం చేస్తారు? పోయిన ఐదేళ్ళు ఎన్నిసార్లు ఎంతమందిని హౌస్ అరెస్ట్ చేశారు? ప్రతిపక్ష నాయకుడినే రోడ్డు మీద తిరగని ఇలా ఎన్ని వాస్తవాలు కాదా? వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా. అడ్డగోలుగా మాట్లాడితే ఎట్టండి? అసలు మీరు చేసింది ఏంది గత ఐదు సంవత్సరాల్లో? ఈరోజు అది చేయటంలా మీరు బ్రహ్మాండంగా ప్రెస్ మీట్ పెట్టండి, ఇబ్బంది జరుగుతుంది చెప్పండి. ఇంతెందుకండి, వినుకొండలో ఎక్కడన్నా బ్లాక్ మార్కెట్ జరుగుతుంటే మీరు లేకపోతే రైతు సోదరులు ఎవరన్నా ఉన్నట్టయితే ఇంకో పలానా షాపులో బ్లాక్ మార్కెట్ జరుగుతుంది పట్టించండి, తక్షణమే చర్యలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వం ఉంది ప్రజలకు పాలన చేయడానికి, ప్రజల అవసరాలకు అనుగుణంగా రైతులు కావచ్చు, పేదలు కావచ్చు, ఒకటే ఒకటండి, ఎంతసేపు ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు రాజధానిలో జరుగుతూ ఉన్నాయి, ఓర్చుకోలేకపోతున్నారు. పోలవరం నిర్మాణం జరుగుతుంది, ఓర్చుకోలేకపోతున్నారు. ఇంకా సంక్షేమ కార్యక్రమాలు అయితే చెప్పనలవి కాదు. మేము చెప్తున్నాం ధైర్యంగా, పదే పదే చెప్పాలి కూడా. ఇది మూడు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ ఒకేసారి పెంచారు. తల్లికి వందనం బ్రహ్మాండంగా ఒకరికి ఇస్తే ఈరోజు ముగ్గురున్న నలుగురున్న ఇస్తున్నారు. ఈ రోజున గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అన్న క్యాంటీన్ల ద్వారా అన్నం ఉచితంగా ఐదు రూపాయలకి ఇస్తున్నారు. ఉచితంగా బస్సు మహిళలకి బస్సు ఫ్రీ. ఇన్ని కార్యక్రమాలు, అన్నదాత సుఖీభవ. మీరు చెప్పింది ఏంది? ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తుంది ఏంది? కేంద్ర ప్రభుత్వంతో కలిపి మీరు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తే ఈ రోజు ఇరవై వేలు ఇస్తున్నారు. మొదటి విడతగా ఏడు వేలు ఇచ్చారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు చూసి తట్టుకోలేక ఏదో ఒక నేతాపనింద గుడ్డగాల్చి పైన వేయటం, ఈ విధంగా చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు. నియోజకవర్గ రైతులు కానీ పేద ప్రజలు కానీ దయచేసి అందరు గమనించండి. ఇది మంచి పాలన, మంచి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో బ్రహ్మాండంగా పాలన చేస్తా ఉన్నారు. ఏదన్నా లోటుపాట్లు ఉంటే చెప్పమని ప్రజలకు కానీ రైతులకు కానీ ప్రతిపక్షాలకు కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా దుష్ప్రచారం చేస్తే మాత్రం దీన్ని ఒప్పుకునే పరిస్థితి లేదు. అవగాహనతో మాట్లాడమంటున్నా. బాధ్యత గల ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి నీ గ్రామంలో ఎంత ఏరియా ఇచ్చా కూడా నీకు తెలియకుండా నువ్వు మా అవగాహన లేకుండా మాట్లాడుతుంటే ఎట్లా? అవగాహన తెలుసుకొని కనీసం ఇన్ఫర్మేషన్ తీసుకో. ఇరవై టన్నులు ఏందండి, రెండు వందల డెబ్బై టన్నులు ఆడిస్తే ఇరవై టన్నులు చెప్తావా? నీ గ్రామంలోనే రెండు వేల తొమ్మిది వందల బస్తాలు, దీనికి సమాధానం ఏంటి? మేము చెప్తున్నాం ఈ రోజున రెండు వేల తొమ్మిది వందల బస్తాలు నూట ముప్పై టన్నులు ఏల్పూర్లో ఇచ్చాం. దీనికి రికార్డులు ఉన్నాయి, రండి పరిశీలన చేసుకోండి. దీనికి మీరేం సమాధానం చెబుతారు? ఈ విధమైన దుష్ప్రచారాన్ని చేస్తే రెండోసారి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు. తప్పుదోవ పట్టించి మా ఇష్టం అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయ్యా రైతు సోదరులారా, దయచేసి గమనించండి. ఈ ప్రభుత్వం అంతా పారదర్శకంగా ఉంది. బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, బ్రహ్మాండంగా ఎరువులు అందుతున్నాయి, బ్రహ్మాండంగా నీళ్లు అందుతున్నాయి. ఇలాంటి మాటలు మాత్రం దయచేసి మీరు నమ్మొద్దు. చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచండి, మంచి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వమని కోరుతున్నాను.